ನೇರು ಪ್ರಸಾದ್ ಜಮೇದಾರ್ ನಾನು ರೋಡ್ದಲ್ಲಿ ಹನುಮನ್ ಮಂದಿರ್ ಆಸಿಟ್ ఇక్కడ ఏంటంటే ఇక్కడ వెంక కనిపిస్తున్నటువంటి పోలు ఇది టీకే సిక్స్టీ ఇది ఏంటంటే ఇక్కడ వాటర్ దగ్గరగా ఉండడం వల్ల డబ్బు ఇది ఐరన్ పోల్ కావడం వల్ల ఫ్రీక్వెంట్గా షార్ట్ సర్క్యూట్ లాంటివి జరుగుతుంది దాని ద్వారా ఏంటంటే ఫైర్ అనేది పైనుంచి ఎక్స్ట్రీమ్ లెవెల్లో పడుతుంది ఇక్కడ ఇది ఏంటంటే టెంపుల్కి వెళ్ళే దారి అండ్ ఇక్కడ నేర్లో శివాలయం టెంపుల్ మరియు హనుమాన్ టెంపుల్ అండ్ ఎల్లమ్మ టెంపుల్ ఉండడం వల్ల ప్రయాణి జన జనావాసంలో ఎక్కువగా ఉంటుంది అండ్ దక్క ఇది మెయిన్ రోడ్ కావడం వల్ల ఫ్రీక్వెంట్లీగా షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది దాని ద్వారా ఫైర్ పంపించి పడుతుంది అది ఎక్స్ట్రీమ్ లెవెల్ చూస్తుంది కొన్నిసార్లు చాలా రోజుల నుంచి జరుగుతున్నటువంటి సమస్య దీన్ని కొంచెం పరిష్కరించింది దాంతోపాటు ఇక్కడ కింద ఉన్నటువంటి బేస్ అనేది కృంగిపోయింది దాన్ని కంప్లీట్ కింద అనేది డ్రైనేజ్ అనేది డ్యామేజ్ కావడం వల్ల అది ఎప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ అది జరుగుతుందో మనకు తెలియక ఉంటుంది అందు విధంగానే నేను కంప్లైంట్ కూడా ఇచ్చాను ఫోన్ ఆఫ్ కాల్కి అదివెలాస్ ఇది కూడా కంప్లైంట్ రిక్వెస్ట్గా తీసుకొని ప్లీజ్ ఇది వీలైనంత త్వరగా ఈ పోర్ని ఐరన్ నుంచి సిమెంట్కి చేంజ్ చేసి తక్షణ ఇది ఎలాంటి సొల్యూషన్ తీసుకుంటే బాగుంటుందో ఆ విధంగా చేయగలను కోరుకుంటున్నాను